హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెన్నపూస మిక్సీ చేస్తున్నాను. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నేను నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటానని. ఈ మీగడ వచ్చేసి పాల మీద పదిహేను రోజుల నుంచి తీసి పక్కన పెట్టిందనమాట. పొద్దున్నే ఫ్రిడ్జ్లోంచి వెన్నపూస అంతా తీసి బయట పెట్టేశాను. సాయంత్రానికి చల్లారిపోయింది. ఇంకా దీన్ని మిక్సీ తిప్పేస్తున్నాను. ఈ రెండు డబ్బాల్లో వెన్నపూస ఒక ఫోర్ టైమ్స్ మిక్సీ పట్టడానికి నాకైతే సరిపోద్ది అనమాట. ఇదిగోండి మిక్సీ అయితే తిప్పేశాను. మెత్తగా సాఫ్ట్గా మనకి ఇడ్లీ పిండిలాగా వచ్చేసింది. ఒక మందమాటి గిన్నె తీసుకొని, అది స్టీల్దైనా తెల్లదైనా ఏదైనా కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లోకి వేసేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. నెయ్యి వచ్చేసేసి మనం మాడిపోకోకుండా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాలకు ఒకసారి అన్నా కలుపుతూ ఉంటే కానీ బాగుంటుంది, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. మనం సన్న మంట మీదే నెయ్యి అంతా కాగబెట్టుకోవాలి, లేకపోతే ఎక్కువగా మాడిపోద్ది. ఇలా సన్న మంట మీద మరిగిస్తూ ఉంటే నెయ్యి మనకి రెడీ అయిపోద్ది. ఆ తర్వాత దించే ముందు దాంట్లో కొంచెం కరివేపాకు అనేది వేస్తే మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది అనమాట. మా అత్తయ్య ఇలాగే చేసేది, ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఇలాగే చేస్తాను అనమాట. ఈ డబ్బా వచ్చేసేసి ఒక అర కేజీ సరిపడుద్ది దీంట్లో నెయ్యి. ఈ డబ్బాలోకి వంచేస్తున్నాను, చల్లారిపోయింది. ఇదిగోండి చూడండి, అర కేజీ పైనే వచ్చింది, ఇంకా కొంచెం డబ్బాలో కూడా వచ్చింది. ఈ టిప్పు బాగుందా? మీకు నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.